గైస్, ఇదైతే మార్నింగ్ అక్కడైతే పోతురాజుని తీసుకొస్తున్నారు. మీకు కనపడుతుందా? వన్ మినిట్ జూమ్ చేసి చూపిస్తాను. అక్కడైతే పోతురాజుని తీసుకొస్తున్నారు. స్నానం చేసి ఆయన్ని గుడి కాడికి తీసుకెళ్తారు. గుడి అంటే బావిలో స్నానం చేపిస్తారు. అండ్ ఇంకా రిటర్న్ అవుతున్నారు అనమాట. ఇలా వాళ్ళు గుడి వరకు వెళ్తారు. గుడికి గుడి దగ్గరికి వెళ్ళి మళ్ళీ గుడిలోనే పెట్టేస్తారనమాట. పోతురాజుని మార్నింగ్ తీసుకెళ్తారు. మార్నింగ్ తీసుకెళ్ళి స్నానం చేపిస్తారు. మళ్ళీ ఈవినింగ్ కూడా తీసుకొచ్చి స్నానం చేపిస్తారనమాట. చూశారు కదా, అది పోతురాజు పోతురాజు బొమ్మ. అంటే అంటే వాళ్ళందరికీ కాపలా ఉంటాడు పోతురాజు. ఇదైతే మా మల్లెపూల చెట్టు పైన ఉంది చూడండి. చూడండి మల్లెపూల చెట్టు సూపర్గా ఉంది కదా. ఇదైతే మా అరటి చెట్టు అన్నమాట. చూడండి అరటి చెట్టు ఇది. అండ్ ఇదైతే మందారం చెట్టు అన్నమాట. అంటే రెడ్ మందారం చెట్టు ఇది. ఇంకో మందారం చెట్టు కూడా ఉంది, చూపిస్తాను చూడండి. దగ్గర ట్రైన్ ఇలాగా. అండ్ ఇది చిన్న తులసి చెట్టు ఇది. అండ్ ఇది వచ్చేసి మనీ ప్లాంట్. ఎక్కడి దాకా వెళ్ళిందంటే చూపిస్తాను, ఇలా చూడండి, అక్కడి దాకా వెళ్ళింది. ఇది ఆరెంజ్ మందారం చెట్టు, ఇదిగోండి చూడండి. ఇది ఇది ఆరెంజ్ మందారం చెట్టు. అండ్ ఇక్కడ కనకాంబరాల చెట్టు ఉంది చూడండి. ఇదేం ఫ్లవర్ నాకు కూడా తెలియదండి. అండ్ ఇదైతే పుదీనా చెట్టు. పుదీనా పుదీనా పెరిగింది ఒక చోట, టమాటా పెరిగింది అన్నమాట. ఇదైతే చాలా పెటల్స్ ఉండే బుడ్డ మందారం అంటారు, ఏదో అంటారు కదా మందారం, బుడ్డ మందారం, ఆ మందారం అంటే. మరిన్ని వీడియోస్ కోసం లైక్ అండ్ సబ్స్క్రైబ్.